Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర నేపథ్యంలో ఏదైతే గులకరాయికి సంబంధించిన ఘటన ఏదైతే జరిగిందో, ఈ ఘటనకు సంబంధించి ఆ, vijayawada Ajit Singh Nagar central నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గులకరాయికి సంబంధించిన ఘటన జరిగింది. ఈ ఘటన నేపథ్యంలో అప్పుడు పోలీసులు పూర్తి విచారణ జరిపి వేముల సతీష్ను ఆ, బ- నిందితుడిగా పేర్కొని న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టగా న్యాయ న్యాయస్థానంలో వేముల సతీష్కు రిమాండ్ విధించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు అనగా ఆదివారం వేముల సతీష్కు ఆ, బెయిల్ రావడం, ఆ బెయిల్ మీద ఈరోజు ఆ, నెల్లూరు సబ్ జైలు నుండి ఆ, విడుదల కావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మరొక రెండు రోజులు, అంటే ఈరోజు ఆదివారం, సోమ, మంగళవారం రెండు రోజుల్లో ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఆ, వేముల సతీష్కు బెయిల్ రావడం, వేముల సతీష్ బెయిల్ వచ్చిన పిదప ఆ, నెల్లూరు సబ్ జైలు నుండి ఆ, తమ స్వగృహానికి చేరుకోవడం అనేది ఆ, ఒకంత ఆశ్చర్యచకితమైన విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ, వేముల సతీష్కు ఈరోజు ఆ, బెయిల్ రావడం, సెంట్రల్ జై నెల్లూరు సబ్ జైలు నుండి ఇంటికి చేరుకోవడం జరిగింది.